Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మిరపకాయలు కోయడానికైతే వెళ్ళడానికి రెడీ అయిపోయానండి. నాకైతే అలవాటు లేదు, కానీ చెయ్యాలి అనేసి వచ్చేసానమాట నేను. ఇక్కడ వచ్చేసి అంటే ఇవి చెరుకు, ఇవి అంటే జొన్నలు, అది శనగలు, మళ్ళీ పొగాకు, ఇవన్నీ కూడా ఇక్కడైతే పొలాలన్నీ వేస్తున్నారనమాట. మేమైతే మిర్చికాయలు కోయడానికైతే వెళ్తున్నాము. ఎలా ఉంటుందో ఈరోజు పరిస్థితి చూడాలి. ఏం చేస్తానో చూద్దాం. నేనైతే చెయ్యాలి, చేస్తానని నమ్మకంతో అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి అక్కడ పొలంలో ఏమేం చేస్తాము ఏంటనేది. మా అక్క ఈరోజు ప్రతి సంవత్సరము అందరికీ కూలి వాళ్ళకి స్వీట్స్ పంచిద్ది. అలానే ఈ సంవత్సరం కూడా తీసుకొని వచ్చిందనమాట. అవి కూడా అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము ఈరోజు. మీరందరూ చూస్తారని ఈ వీడియో అయితే పెట్టాను, చూసేయండి.
అది దిగినాక గుడ్డలు వేసుకున్నప్పుడు నేను అడుగుతా, ముందు దిగండి.
అందరూ పొలంలోకి వెళ్ళారు చూడండి. మిరపకాయలు కోయడానికి అప్పుడే సిద్ధం అయిపోయారు అందరు, ఎవరి లైన్లోకి వాళ్ళు. ఇది వచ్చేసి నా లైన్ అనమాట, నేను కోయాల్సిన లైన్ ఇది.
బండిలో సీట్లో కూర్చోండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కోయబోయే చేను ఇదే చూడండి. ఈ లైన్ నాది లైన్. డ్రెస్ అయితే వేసుకున్నాం ఇప్పుడు, షర్ట్ ఎండకి.
మా శుభ్రంగా కొమ్మ రాకుండా మా పోయండి అమ్మా.
ఇద్దరి మధ్యలో పడుతుంది, ఎమ్మటి పోతాను.
ఇక్కడ ఉన్నది నేనేనా అనిపించేసింది నాకు.
పో ఇద్దామా? కానీ కానీ అని మా నువ్వురా
నవ్వాలా నవ్వాలా ఇంకా మంచిగా.
ముందు కానీ.
అమ్మాయి కూడా పోయి దీంట్లోనే ఇట్లా పోయామమ్మ.
మేస్త్రమ్మ ఎందుకు పంచుతున్నావు చెప్పొచ్చు కారణం?
అమ్మ ఎప్పటి నుంచో చదువుతుంది పంచాలని.
మేస్త్రమ్మ మేస్త్రమ్మ దేన్ని పంచుతున్నావు కారణం చెప్తే.
నేను ప్రతి
కానీ కానీ మేస్త్రమ్మ.
నేను ప్రతి సంవత్సరము ఇలా నా దగ్గర వచ్చిన మనసు మొత్తానికి ఇచ్చేస్తా.
ఓకే ఓకే
ప్రతి ఏటా నేను ఇచ్చేస్తా. ఏ ఇచ్చేసి ఇద్దామా?
అమ్మ, తీసుకున్న వాళ్ళు కూడా ముఖాలు చూపించాలమ్మా. తీసుకున్న వాళ్ళు అమ్మ, తీసుకున్న వాళ్ళు ముఖాలు చూపించాలా?
మంచిగా చూడండి, తీసుకున్నారు స్వీట్ తీసుకొని నవ్వాలి.
మళ్ళీ వాళ్ళు లేదంటే పక్కన పెట్టుకుంటారు.
మేము ఒక్క చెట్టు కొంగానే అవి కోయలేదండి మేము అసలుకి.
ఓ స్వామి స్వామి ఆపకూడదు.
ఇటు చూపి, హాయ్, స్వీట్ ఇస్తున్నారు, స్వీట్ చూపి. ఇదిగో స్వీట్ ఇస్తున్నారు, కానీ నేను తీసుకోవట్లేదు. ఇది మా వదిన.
ఓకే,
ఒక్క చూపియాలి
ముఖాలు మాస్కులు కట్టిర్రు, కరోనా ఏం లేదు కదా.
చాలే.
యాడి వరకు చూడు స్వామి, యాడి వరకు చూడు.
కెమెరా లేని వాళ్ళకి కెమెరా ముఖానికి కాడికి వస్తుంది.
ఇద్దాం ఇద్దామా?
లేవు.
ఇటమ్మా పిన్ని ఓ
కాశీ వస్తున్నా కాశీ, ఈడ కొంచెం
డ్రైవర్ నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నా. ఇట్లాను
సూపర్ ఉంటది,
సూపర్ ఉంటుంది. ఎంతమంది ఎక్కించుకుని తోలుతాడమ్మా?
మంచి డ్రైవరు.
నారాయణ నువ్వు చెప్పాలి నారాయణ, స్వీట్ ఎలా ఉంది తిను ముందు కొద్దిగా, ముందు తిని తినాలి నువ్వు, కొద్దిగా తిని చెప్పాలా. బాగుందా? ఆ లడ్డు పెట్టు స్వామి ఆ పిల్లడికి.
ఈ ముఠా అమే
టేస్ట్ చెప్పలేదు నువ్వు కానీ
లడ్డు బాగానే ఉంది, ఆ బాగానే ఉంది.
అంతే పట్టు తొందరగా.
వస్తున్నా, ఒక్క నిమిషం వెళ్ళిపోదాం.
పనులన్నీ అయిపోయినాయా?
ఇదో ఏడున్న వచ్చాను. ఇదమ్మా
నవీన్ వస్తున్నా.
నీకు చిన్న చిన్న కొంచెం ఎక్కువ వస్తున్నాయి, అది సరిపోవని తక్కువ తక్కువ పెట్టా. ఆ మిరపకాయ తిత్తేమి
చాలా ఓల్డ్ ఆటోగా
రేఖ మాట్లాడాలి మళ్ళీ ఇప్పుడు.
ఏడ పోసుకోవాలమ్మా?
బిడ్డ కూడా ఇస్తున్నా, రెండు లడ్లు ఇక్కడే తీసేసుకో.
అమ్మా. మేస్త్రం ఒక మాట చెప్పింటే ఏమైనా తెచ్చుకునే వాళ్ళు టిఫిన్లు బొఫిన్లు తెచ్చుకునే వాళ్ళు కార్యాలు దాబెట్టుకోవడానికి.
ఇదో ఇద్దమ్మా పట్టు పట్టు.
ఈ నీళ్ళు పోకుండా చేద్దురా, పక్క పోయొద్దురా.
అమ్మా లక్ష్మక్క ఇట్రా
నువ్వు ఏడబోతున్నా ఇల్లు?
తొందరరా. ఇలా ఈ మొత్తం సీనియర్ నా ముఠాకి మొత్తం సీనియర్, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం సీనియర్.
Seniors seniors సీనియర్ senior
నన్ను వదిలి ఎక్కడికి పోరు.
ఓకే,
అది ఏమంది అండి మా అమ్మకి ఇద్దమ్మా.
చిన్న నలిప కాదు,
ఈమె మా ఫ్రెండ్
మీ ఫ్రెండు.
వీడియో మా
మీకు తినే తర్వాత
ఇద్దో
నేను తింటలే, ఆయన ఎన్ని మిగిలినాయి చూడు దాంట్లో.
తినండి తినండి తినండి. ఇదో సార్, ఇదో స్వామి, ఇదో స్వామి,
వస్తున్నా వస్తున్నా.
ఇదో మేము స్వీట్ పంచుకుంటున్నాం. కారాలు, లడ్డు ప్రతి మనిషికి వచ్చిన మనిషి ఎలా కూలీలలో ప్రతి మనిషికి డ్రైవర్స్తో సహా మేస్త్రంతో సహా అందరం కలిసి షేర్ చేసుకుంటున్నాం.
లడ్డు
వీళ్ళిద్దరికి తెచ్చారు.
లడ్డు
ఇది నా ఫ్రెండ్, ఇది నా ఫ్రెండ్. లే పైకి బెస్ట్ బెస్ట్ friend, class friend friend కాదు, దీంట్లోనే పనికొస్తూ ఇది బెస్ట్ ఫ్రెండ్ అయింది.
బెస్ట్ ఫ్రెండా? క్లాస్ ఫ్రెండా? Best friend.
మా మేస్త్రం అంటే మాకు చాలా ఇష్టం అండి.
రాయితో కొట్టాలా దీన్ని అయితే రాయితో కొట్టమని సేన సేన అతను చెప్పాడు, అందుకు కొడుతున్నా.
నానా.
ఏంది నాకు లడ్డే అది?
వస్తుంది వస్తుంది మీ ఇద్దరికి అయిపోయింది.
వస్తుందిలే, ఆయన ఒక్కడే మోసుకొచ్చిండు, నేను పట్టుకోలే చేత్తో. తర్వాత కొద్ది
నా పరిస్థితి చూడండి ఇక్కడ ఎలా ఉందో. అసలు కోస్తున్నా కోయినా అనుకున్నాను, ఇట్లయితే రీచ్ అయిపోయాను మంచిగా.
నాగస్వామి.
మా డ్రైవర్ పెద్దన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకటిన్నర అయిపోయింది. లంచ్ కోసం అందరం కూర్చున్నాము చూడండి. ఎట్లున్నారంటే చూడు, అక్కడ లాస్ట్ లో కర్ర ఉంది, ఆ కర్ర చూడండి అందరూ. ఇప్పుడు తిన్న తర్వాత మళ్ళీ డ్యూటీ ఎక్కాలి.
అమ్మ ఇప్పుడు ఇప్పుడు కళ్ళ కళ్ళలు మూసుకుంటారమ్మా ఇప్పుడు.
డ్యూటీ అయితే చాలా హార్డ్గా ఉంది ఫ్రెండ్స్, కానీ బాగుంది. టైం ఇప్పుడైతే four forty five four fifty అయిపోయిందండి. ఈ రోజంతా మేము కోసిన మిర్ మిరపకాయలన్నీ కూడా ఇక్కడైతే వేసేసారు చూడండి. మొత్తం పట్టాలో వేసి అవి మళ్ళీ పైన కూడా కప్పేశారు చూడండి.
నిన్ను తీయాలి ఫ్రెండ్స్ నన్ను ఎద్దు ముందు.
ఎన్ని కోసాము కదా, ఇవన్నీ మనమే కోసాము. పని ముగించుకున్న తర్వాత మా కోసం అయితే ఇక్కడ రథం అయితే వెయిట్ చేస్తుంది. రథం అంటే మేము వెళ్ళే మేము ఎక్కి వెళ్ళాల్సిన బండి వచ్చేసింది. ఎక్కాము, రిలాక్స్గా కూర్చొని మంచిగా అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత నా పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. Bye bye, thank you so much.